Prabhuji, ప్రతి ఒక్కరికి కూడా ఓర్పు అనేది ఉండాలి, సహనం ఉండాలి, ప్రతిదానికి ఆవేశపడకూడదు, ఎదుటివారు ఏదైనా అన్నప్పుడు మనం ఆలోచించి మాట్లాడాలి అని చెప్తూ చెప్తూ ఉంటారు పెద్దవాళ్ళు. అసలు ఓర్పు సహనం గురించి భగవద్గీతలో ఏం చెప్పబడి ఉంది?
చాలా చాలా విషయాలు భగవద్గీతలో ఓర్పు సహనం గురించి చెప్పారు. అయ్యా, ఏదైనా సరే సమంగా చూడు, అది నష్టమైనా సరే లాభమైనా సరే, మంచైనా సరే చెడైనా సరే, మానమైనా సరే అపమానమైనా సరే, తథా మాన అపమానయోహో సమదృష్టి కలిగిన వాడే నిజమైన ధీరుడు ముని అని చెప్తూ ఉన్నాడనమాట కృష్ణుడు భగవద్గీతలో.
హ్మ్.
ఎందుకంటే అండి మనకి సమత్వం చాలా అవసరం, కంట్రోలింగ్ the emotions అనేది చాలా అవసరం.
హ్మ్.
మీకు ఒక విషయం చెప్తాను, చాలా ఈజీ కాదండి, చెప్పినంత ఈజీ కాదు. దానికి మన లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోవాలి.
హ్మ్.
మనం ఎప్పుడైతే రాజసీకమైన వ్యక్తులతో, వస్తువులతో, ఆహారంతో మనం అసోసియేట్ అవుతామో అప్పుడు అది మనం ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోలేమన్నమాట.
ఆ!
ఎప్పుడైతే మనం సాత్వికంగా ఉంటామో, ధార్మికంగా ఉంటామో, మీకు ఈ ఎగ్జాంపుల్ చెప్పానో లేదో నాకు తెలీదు.
హ్మ్. హ్మ్.
ఒకసారి మేము ఒక స్టూడియో నుంచి వస్తున్నప్పుడు ఒక వ్యక్తి మాతో పాటు నడుస్తూ వస్తూ ఉన్నాడు. నడుస్తూ వస్తున్నప్పుడు ఒక ఆయన పరిగెత్తుకుంటూ ఫాస్ట్ ఫాస్ట్గా నడిచేసరికి ఈ వ్యక్తిని భుజాలపైన ఇలా డాష్ అయిందనమాట, కింద పడిపోయాడు.
ఆహా!
కింద పడిపోయి లేసాడనమాట.
ఓకే. ఆ!
లేసేసి నా దగ్గరికి వచ్చి, ప్రభుజీ నేను అప్పుడు ఆయన మాల వేసుకున్నాడు అనమాట.
ఆహా!
అయితే ఆయన చెప్పాడు, ప్రభుజీ నేను మాత్రం మాల వేసుకొని ఉంటే వీడు ముఖం పలిగిపోయి ముక్కు పలిగేది అని అన్నాడు అనమాట.
ఆ!
అయితే అన్న, చాలా మంచివాడు అయ్యా నువ్వు, నువ్వు సంవత్సరం పాటు మాల వేసుకొని ఉండు, ఎంతమంది ముక్కులు రక్షింపబడతాయి నువ్వు మాలలో.
రక్షించు.
ఎందుకంటే ఆయన ఏమనుకున్నాడు, అరే నేను ఇప్పుడు మాల వేసుకున్నా, బొట్టు పెట్టుకున్నా, ఇలాంటి వస్త్రాలు వేసుకున్నా కాబట్టి నేను అనవసరంగా కోపం తెచ్చుకోకూడదు అనే ఒక భావన మనసు లోపల ఉంది.
ఆ! అవును.
అదే మాల లేకపోయింటే వాడు ముక్కు పలిగిపోయేదట.
కొట్టేటోడు. పెద్ద యుద్ధం అక్కడ.
సరే, అందుకే ఆధ్యాత్మిక భావన ఎందుకు మనకు కావాలి, ఎందుకు మనం బొట్టు పెట్టుకోవాలి, ఎందుకు మనం మాల వేసుకోవాలి, ఎందుకు మనం సాంప్రదాయంగా ఉండాలంటే, ఎప్పుడైతే మనం ఇవన్నీ ఎక్స్టర్నల్ థింగ్స్, చాలామంది అంటారు ఎందుకు ఇవన్నీ, ఇవన్నీ అవసరం లేదు, ఇదంతా షో ఆఫ్ అంటారు. కాదండి, ఏ ఇవి ఇలా ఇలా వేసుకున్న వాళ్ళ వల్ల చాలామంది ముక్కులు కాపాడబడుతున్నాయి, చాలామంది బ్రతికి ఆనందంగా ఉండి.
<laughs> ఆ!
ఎందుకంటే మనిషి అంటే ఎమోషనల్ కదా, వెంటనే యాక్ట్ చేయాలనిపిస్తుంది.
ఉంటున్నారు. ఆ!
కానీ ఆధ్యాత్మికత ఏం చేస్తుందో తెలుసా అండి, ఆ మనిషిని ఆలోచింపజేస్తుంది.
హ్మ్.
ఇప్పుడు చూడండి, ఆ వ్యక్తి నడుస్తున్నాడు, వీడు నడుస్తున్నాడు, వీడు ఏదో త్వరలో ఉన్నాడు కాబట్టి వీడిని డాష్ ఇచ్చి వీడి కింద పడిపోయాడు.
హ్మ్. అవును.
వాడు తప్పేమన్నా ఉందా?
ఏ కావాలని ఎవరు చెయ్యరు.
ఇంటెన్షనల్గా చే కాదు కదండి.
హ్మ్.
కాబట్టి జీవితంలో చాలా ఇలాంటివి ఉంటాయండి, మనం ఆలోచించాం.
ఆ!
కానీ ఎవరైతే ఆధ్యాత్మికంగా ఉన్నారో వాళ్ళు ఆలోచిస్తారు.
హ్మ్. హ్మ్.
ఆలోచించినప్పుడు ఒక క్షణం ఆగుతారు, ఆగినప్పుడు పరిశీలన చేస్తారు.
హ్మ్.
ఇది మంచిది కాదు అని అనిపిస్తుంది, కానీ ఏమో చూద్దాం, కొన్ని రోజుల తర్వాత మంచి అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
మీకు ఈ కథ చెప్పుంటాను కదా, నేను గుర్రం కథ చెప్పానా మీకు ఒకసారి?
లేదు ప్రభుజీ, విన్నట్టుగా అనిపించలే.
ఒక వ్యక్తి ఒక ఆయన ఒక గుర్రం కొనుక్కుంటాడు, డబ్బులన్నీ ఇన్వెస్ట్మెంట్ చేసేసి గుర్రం కొనుక్కుంటాడు అనమాట.
ఆ! ఆ!
గుర్రం కొనుక్కుంటే పక్కింట్లో వాళ్ళందరూ వచ్చి, అరే ఎంత బాగుంది నువ్వు గుర్రం కొనుక్కున్నావు, ఎంత బాగైంది నీకు అని అంటారు.
హ్మ్.
సరే అని ఆయన అంటాడు, ఏది మంచో ఏది చెడో ఎవరికి తెలుస్తుంది, భగవంతుడికి తెలుస్తుంది కదా అంటే.
ఆ! హ్మ్. హ్మ్.
నెక్స్ట్ కొన్ని రోజుల తర్వాత ఈ గుర్రం పారిపోతుంది ఇంట్లోంచి.
ఆ!
అందరూ వచ్చి అంటారు, అయ్యో ఎంత చెడైందయ్యా నీకు, గుర్రం పారిపోయింది, నువ్వు డబ్బులన్నీ ఆ గుర్రం పైన ఇన్వెస్ట్ చేసావు, అది వెళ్ళిపోయింది.
హ్మ్.
ఓ పది రోజుల తర్వాత ఈ గుర్రం పది గుర్రాలని పట్టుకొస్తుంది అనమాట వాళ్ళ ఇంటికే.
ఇక్కడికే మళ్ళీ ఆయన దగ్గరికి. ఆ!
పట్టుకోగానే అబ్బో ఎంత ఆశ్చర్యం, ఎంత మంచిదైంది నీకు, పది గుర్రాలు పట్టుకొచ్చింది, పది గుర్రాలు పట్టుకొచ్చిందంటే. కొన్ని రోజులకి ఆ పిల్లవాడు ఇలా బైక్ హార్స్ రైడింగ్ చేస్తున్నారు, చేస్తూ కింద పడిపోయి కాలు ఇరిగిపోయింది వాళ్ళ పిల్లవాడి.
ఆ!
అందరూ వచ్చి అయ్యయ్యో చూసావా ఎంత అన్యాయం జరిగింది నీకు, మీ పిల్లవాడు కాలు పోయింది.
ఆ!
ఓ పది రోజులకి ఆ రాజ్యం పైన యుద్ధం ప్రకటించారనమాట.
హ్మ్.
రాజు అన్నారు, ఎవరైతే పద్దెనిమిది ఏళ్ళు పైన ఉన్నారో అందరు పిల్లలు వెళ్ళాల్సిందే, మగ పిల్లలందరూ యుద్ధానికి.
హ్మ్.
అందరిని పట్టుకెళ్ళారు, వీడిని పట్టుకెళ్ళలేదు, ఎందుకంటే వీడి కాలు ఇరిగిపోయింది కాబట్టి.
బాగోలేదు. ఆ!
యుద్ధానికి వెళ్ళిన వాళ్ళందరూ చనిపోయారు, వీడు మాత్రం బతుకున్నాడు. ఇప్పుడు చెప్పండి, ఏది మంచి ఏది చెడు ఎలా చెప్తామండి? సమయమే నిర్ధారిస్తుంది, మనకు ఓపిక కావాలంతే.
అవును. ఆ! అవును.
ఈ నమ్మకం ఉండాలి, పరమాత్మ నాకు ఏది చేసినా మంచిగా చేస్తాడు. ఇప్పుడు ఆ తల్లి వచ్చింది అనుకోండి, మీరు ఆడుకుంటున్నారు, రేపు ప్రొద్దున ఎగ్జామ్ ఉంది, ఎంత మీరు ఏది చేసినా సరే ఫోన్ కానీ ఆ ఆట కానీ తీసేసి లోపలికి ఇంకో కావాలంటే ఒక చెంప మీద పీకైనా సరే నేను చదివిస్తుంది.
హ్మ్. అవును.
ఇప్పుడు మనం మా అమ్మ అంత రాక్షసి ఇంకొకరు ఎవ్వరు లేరు, మా అమ్మ నా విలన్ అని అనుకుంటాం. కానీ నిజంగా అమ్మ విలనా?
అవును.
కాదు కదా.
కాదు. మన బాగు కోసం.
శ్రేయో మన మా అది ఎప్పుడు తెలుస్తుంది?
హ్మ్.
నువ్వు పెద్దగా అయ్యాక తెలుస్తుంది.
కరెక్ట్ ప్రభుజీ.
నీకు ఈ సమయంలో అది చెడు అనిపిస్తుందేమో, అది ఆ వస్తువు తప్పు కాదు, ఆ వ్యక్తి తప్పు కాదు, ఆ సిచ్యువేషన్ తప్పు కాదు, నీ పరిమితి, నీ మెచ్యూరిటీ లేదు ఇక్కడ.
హ్మ్. అవును. అవును.
నువ్వు పెరుగు, అప్పుడు నీకు తెలుస్తుంది ఏది మంచిది.
హ్మ్.
పరమాత్మ ఎవ్వరికీ చెడు చేయరు, ఇది గుర్తుపెట్టుకో.
హ్మ్. ప్రభుజీ ఇందాక మీరు చెప్పినట్టుగా అతను మాలలో ఉన్నాడు కాబట్టి బతికిపోయాడు అనంటే, నిజంగా అంటే మనం ఒక దీక్షలో ఉన్నన్ని రోజులు <laughs> కానీ ఆ <laughs>
అందుకే మేము పర్మనెంట్ మాలేసుకున్నాం. ఎప్పుడు ఆలోచించవచ్చు, అరే స్వామి నీకు ఇది నచ్చుతుందా, నేను మాట్లాడే మాట నచ్చుతుందా, నేను చేసే పని నచ్చుతుందా, నేను చేసే జాగ్రత్తగా ఉండొచ్చు.
అవును. జాగ్రత్తగా మాట్లాడాలి. అవును.
అందుకే ఆధ్యాత్మిక భావన అనేది, ఈ స్పిరిచువాలిటీ ఏం చేస్తుంది ఏం చేస్తుంది అడిగితే ఇదే చేస్తుందండి, మనిషిని మారుస్తుంది తప్పకుండా.
హ్మ్. హ్మ్.
నేను దీన్ని వందకి కోటి రెట్లు గ్యారంటీతో చెప్పగలుగుతాను.
హ్మ్. అంటే మనం ఆచరించాలి అనుకున్న ఈ బంధాలు, బంధుత్వాలు, ఈ కుటుంబము, ఈ రెస్పాన్సిబిలిటీస్ మధ్య అంత ఫోకస్ చేయలేకపోతున్నారేమో అనిపిస్తుంది ప్రభుజీ.
ఎందుకండి అలా? ఏ it is just an excuse, just an excuse.
హ్మ్.
మనసు ఉంటే మార్గం ఉంటుంది.
ఆ!
నాకు జస్ట్ ఆ సంకల్పం రావాలి. సంకల్పం అనేది అన్నిటికంటే గొప్ప శక్తి తెలిసినా మీకు.
హ్మ్. హ్మ్.
ఆ సంకల్పం ఉందనుకోండి, ఆ డిటర్మినేషన్ ఉందనుకోండి, పరమాత్మ దేన్నైనా మార్చేయచ్చు.
హ్మ్.
ఎందుకండి ఇప్పుడు అనవసరమైన కోరికల్నే మనం అంత మొండిగా సాధించుకున్నప్పుడు, స్వామి నేను ఒక మంచి ధార్మికంగా ధర్మ మార్గంలో నడవాలి అని అనుకుంటే కృష్ణుడు బ్లెస్ చేయలేడా అండి? ఎందుకు చేయలేడు?
అవును. ఆ!
చేస్తాడు. మనకు ఆ సంకల్పం లేదంతే.
హ్మ్.
ప్రభుజీ, ఇప్పుడు అంటే దీన్ని బట్టి మనిషికి ఓర్పు అనేది ఖచ్చితంగా ముఖ్యం. అయితే రకరకాలుగా జరిగేవి చూస్తున్నాం సమాజంలో. ఇప్పుడున్న ప్రస్తుత సమాజంలో. అటువంటి సమయంలో మన కళ్ళ ముందు చెడు జరుగుతున్నా గూడా అంటే మనం కాలమే దానికి ఒక ఆన్సర్ ఇస్తుంది అని మనం సైలెంట్‌గా ఓర్పు ఓర్పుతో ఉండాలంటారా? ఎదురు తిరగొచ్చంటారా? దీని గురించి ఏం చెప్తారు?
కాదండి, మనము ఓర్పు ఓపిక మన స్వం మన సొంత విషయంలో ఓర్పడాలి, కానీ ధర్మం విషయంలో ఓర్పు ఉండకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓర్పు ఉండకూడదు అంటే ఆ కత్తి తీసి వేరేమని వేసేస్తా కాదండి. నీకు కృష్ణుడు ఆ సేవ ఇచ్చాడా?
ఆ!
అర్జునుడు చెప్పాడు మా మనుస్మర యుద్ధచ, నన్ను గుర్తుపెట్టుకుని యుద్ధం చేయి. నీకు చెప్పారా? నీకు చెప్తే అంటే మనకి చెప్తే, మనకి మన గురువులు చెప్తే, అరే నువ్వు ఈ విధంగా ధర్మ పరీక్షణ చేయి, ఈ విధంగా ధర్మ పరిరక్షణ చేయి, కొంత ధర్మో రక్షతి రక్షిత.
అదే. హ్మ్. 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 హ్మ్.
దీన్ని ఒక్కొక్కళ్ళకు ఒక్కొక్క విధంగా అన్వయం ఉంటుంది. అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటో తెలుసా అంటే ధర్మాన్ని రక్షించుకోవటం అంటే ధర్మాన్ని ఆచరించటం, ధర్మాన్ని తెలుసుకోవటం, ధర్మాన్ని ఆచరింప చేయటం.
హ్మ్. ఆ! హ్మ్.
తల్లిదండ్రులు ధర్మాన్ని తెలుసుకొని పిల్లలకి ధర్మాన్ని చెప్పడం, పిల్లలు ధర్మాన్ని ఆచరిస్తే ఇదొక విధంగా ధర్మ పోరాటం.
హ్మ్.
అందరు కూడా నేను కత్తి పట్టుకుంటాను అని అంటే అసాధ్యం అండి. కొంతమందికి ఆ సేవ ఉంది, ఎవరికి ఆ సేవ ఉందో వాళ్ళకి తెలుసు, వాళ్ళ ఆ సేవ అలా చేయాలి.
హ్మ్. ఓకే.
కొంతమందికి శాస్త్రాధ్యయన ధర్మ పరిరక్షణ, అది నువ్వు చేయి.
హ్మ్.
కొంతమందికి దశ ధర్మాన్ని వినటం, ధర్మాన్ని ఆచరించటం, అది నీ ధర్మ పరీక్ష, నువ్వు అది చేయి.
హ్మ్.
కాబట్టి ఒక్కొక్కళ్ళ నేచర్ బట్టి, ఒక్కొక్కళ్ళ ఇంతు ఇంక్లినేషన్ బట్టి ఆ విధంగా గురువుల యొక్క అనుగ్రహంతో మనం సేవ చేయాలి.
ఆ!
అంతేకాని మనంతట మనం నేను ఇచ్చేస్తా అది చేస్తా అని అనుకోకూడదు.
హ్మ్. ప్రభుజీ, మా మానవులందరూ కూడా ఖచ్చితంగా భగవత్ ఆరాధనలో ఉండాలి. ఉండటమే ఆహ్, ముఖ్యం.
మనుష్య జన్మ వచ్చిందే దానికోసం కదండి.
అందుకు. అవును.
మనుష్య జన్మ వచ్చింది ఎందుకు అని అంటే మన మనం భగవంతుడిని సేవించి భగవంతుని తెలుసుకొని భగవంతుని చేరడానికి వచ్చింది.
హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి మనిషి భగవదారాధన చేయలేదనుకోండి, ఇంకా మనిషి జీవితం వచ్చి వేస్ట్ కదండి. ఇప్పుడు చూడండి, ఒకళ్ళకి చాలా కష్టపడి ఐఐటి ఖరగ్పూర్లో వచ్చింది సీట్.
హ్మ్. హ్మ్.
వాడు వచ్చాక నేను క్యాంటీన్కి వెళ్తాను, నేను సినిమాకి వెళ్తాను, నేను అక్కడికి వెళ్తే, ఒరే ఇంత కష్టపడి ఐఐటికి వచ్చిందిరా చదువుకోరా అని చెప్తా, అంతే కదండి, అవునా కదా?
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి ఐఐటిలో సీట్ వచ్చినప్పుడు ఏం చేయాలి, వాడు చాలా జాగ్రత్తగా చదువుకోవాలి.
అవును.
ఎందుకంటే దానికి ఉన్న అస్తిత్వమే అది.
అంతే.
మనుష్య జన్మకుండే అస్తిత్వమే భగవంతుని తెలుసుకోవటం. దాతో బ్రహ్మ జిజ్ఞాస, భగవంతుడు బ్రహ్మమెవరు, భగవంతుడు ఎవరు తెలుసుకొని ఆ భగవంతుని సేవించటమే మనుష్య జన్మ యొక్క సార్థకం చేసుకున్నట్టు.
హ్మ్. సార్థకత.
కాబట్టి మనిషి ఆ పని చేయకపోతే ఇంకా పశువు జన్మ వచ్చినా మేలండి, మనిషి జన్మ వచ్చి కానీ ఇది చేయకపోతే అది.
హ్మ్. హ్మ్. ప్రభుజీ, కృష్ణుడు ద్వాపర యుగంలో మానవ జన్మ తీసుకున్నారు కదా! మరి ఆయన గూడా అప్పుడు భగవత్ ఆరాధన చేశారా?
కృష్ణుడు మానవ జన్మ తీసుకోలేదండి.
హ్మ్.
కృష్ణుడు మనిషిగా పుట్టనే పుట్టలేదు.
అవునా?
కృష్ణుడు దేవకీదేవి యొక్క గర్భం నుంచి ఉదయించాడు, సూర్యుడు ఉదయించినట్టు.
హ్మ్.
వసుదేవుడి యొక్క హృదయంకి వచ్చి దేవకీదేవి యొక్క హృదయంకి వెళ్ళి దేవకీ హృదయం నుంచి దేవకీ గర్భం నుంచి ప్రకాశితమయ్యారు చతుర్భుజ రూపంతో.
ఓకే.
మనిషిలా పుట్టాడంటే ఏడుస్తూ పుట్టాడండి. కృష్ణుడు పుట్టినప్పుడు శంఖచక్ర గదా పద్మాలు పట్టుకొని, అమ్మ నువ్వు పూర్వజన్మలో ఇది, నాన్న నువ్వు ఇది, నన్ను తీసుకెళ్ళి గోకులంలో దింపేయండి. ఇది మనిషా అండి? మనిషి చేస్తాడా ఇలా?
లేదు. లేదు. కానీ ఆయన తిరిగిన విధానము అంతా కూడా
కాబట్టి భగవంతుడిది మానవ జన్మ కాదు.
ఎలా అండి మా ఆ రోజుల్లో పూతన రాక్షసు చంపే, తృణావర్తుని చంపే, శకటాసుర, తృణ కేశి, హరిష్టాసుర, ప్రలంబాసుర అసురులందరిని చంపేసి గోవర్ధనాన్ని ఎత్తేసి ఫారెస్ట్ పైన మింగేసి మనిషి చేయగలుగుతాడా?
హ్మ్. <chuckles> అంటే మానవ రూపంలో ఉన్నాడు కదా ప్రభుజీ.
కృష్ణ పరమాత్మ, పరమ మానవ రూపంలో కూడా కాదు.
హ్మ్. హ్మ్.
కందర్ప కోటి కమనీయ విశేష శోభం, వెయ్యి మంది కందర్పులు వచ్చినా సరే ఆయన ముందు కళ్ళు తిరిగి పందిపోయే అంత అందం కలిగిన వాడు శ్రీకృష్ణ భగవానుడు.
కందర్బులు అంటే ప్రభుజీ?
కందర్ప అంటే కామదేవుడు, మన్మధుడు.
ఓకే. ఓకే. హుహుహు.
కందర్ప కోటి కమనీయ విశేష శోభ అంటే కోట్ల మంది కందర్పులు కూడా ఆయన ముందు ఒక కాకరోజులా ఉంటారనమాట కృష్ణుడు ముందు.
ఆహాహా! ఆ!
అంత సౌందర్యం, అంత శక్తి, అంత వీర్యం, అంత తేజస్సు, అంత జ్ఞానం కలిగిన వాడు శ్రీకృష్ణ పరమాత్మ.
హ్మ్.
అయినా సరే మీరు అడిగిన క్వశ్చన్ చెప్తాను. బృందావనంలో కృష్ణుడి పట్ల ఎంత ప్రేమ ఉండేది వ్రజవాసులకి అని అంటే, ఏదన్నా సంహరించిన, ఇంత పెద్ద పూతన అనే రాక్షసిని సంహరించిన చిట్ట చివరికి వాళ్ళ అమ్మ తీసుకొచ్చి ఆవు తోక తీసుకొని కృష్ణుడికి దిష్టి తిప్పి, అయ్యో మా తామకి దిష్టి తగిలింది కదా, నారాయణుడు రక్షింపుగాక అని.
హ్మ్. <chuckles>
ఇప్పటికీ మీరు బృందావనంలో నందగావ్ అనే ప్రదేశానికి వెళ్తే నందమహారాజు ఆరాధన చేసిన శేషశాయి విష్ణు యొక్క మూర్తి అక్కడ కనిపిస్తుంది అనమాట.
ఆ! ఆ!
ఆ శేషశాయి విష్ణు యొక్క మూర్తిని నందమహారాజ్ ప్రతినిత్యము ఆరాధన చేస్తూ ఉండేవారు.
ఆహాహా! హ్మ్.
కృష్ణుడి యొక్క కాంక్ష కోసం ఒక నరసింహస్వామిని కూడా, ఆయనే నరసింహుడు, ఆయనకు ప్రార్థన చేశారు, ఓ నరసింహ మా పిల్లవాడిని కాపాడు, ఓ నరసింహ మా పిల్లవాడిని కాపాడు.
హ్మ్. హ్మ్. <chuckles>
ఇప్పటికీ నంద మహల్కి వెళ్తే ఆ నరసింహస్వామి ఆ విష్ణుమూర్తి కనిపిస్తారనమాట.
హ్మ్. ప్రభుజీ, ఆహ్, కృష్ణుడు లీలల విషయానికి వస్తే ఆహ్, రకరకాల లీలలు. అంటే ఆయన ఒక అంటే ఒక పర్పస్ మీద అక్కడ జన్మ తీసుకున్నా, అక్కడ ఉన్నా గూడా ఈ లీలలన్నీ ఎందుకు అంటే మనకి ఏం తెలియజేయడం కోసం చూపిచ్చారు?
మన కోసం ఈ లీలలు చేసింది.
హ్మ్.
ఆయనకి పాపం ఆయన చాలా పనులున్నా అన్న వదిలిపెట్టేసుకొని ఇక్కడికి వచ్చాడు.
ఆ!
ఎందుకోసము అని అంటే, ఇప్పుడు చూడండి మన పరమాత్మకి ఎంత, చాలామంది అడుగుతారు, ఏ ఏంటి మీ దేవుడికి ఏం ఇన్ని లీలలేంటి, అవతారాలేంటి, మా దేవుడు మాత్రం ఎక్కడో పైన స్వర్గానికి అక్కడ ఉంటాడు, అక్కడ నుంచి అన్ని చూసుకుంటాడు.
హ్మ్. అవును.
ఇప్పుడు చూడండి ఒక వ్యక్తి ఉన్నారు, ఆయన ఇప్పుడు మీకే చెప్తానండి, ఒక మనము ఒక సుడిగుండంలో ఒక వ్యక్తి పోతున్నాడు అనుకోండి, ఏ కాపాడండి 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 అని అరుస్తాం.
హ్మ్. హ్మ్. అవును.
కానీ మనం వెళ్తామా? వదిలేయండి, ఏదైనా తాడుందా తాడుందా అని ఎత్తుకుతాం. తాడేస్తాను అనుకోండి, తాడేస్తే నేను సేఫ్గా ఉండాలి, వాడు సేఫ్గా ఉండాలి, ఎందుకంటే వాడికి మనకి పెద్ద సంబంధం లేదు కాబట్టి ఏం పర్వాలేదు.
ఆ!
ఇప్పుడు మేము మాయాపూర్లో ఉన్నాం అనమాట. మాయాపూర్ నుంచి వస్తున్నాం కోల్కతా, అక్కడ నుంచి ఇక్కడికి వచ్చాం.
హుహు.
అయితే అక్కడ ఒక ఆయన చెప్తున్నారు, ఒక డివోటీ వాళ్ళ మాయాపూర్లో గంగా నది ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఏమైందట అంటే, బోట్ టాపులు అయిపోయింది అనమాట, బోట్ పడిపోయింది.
హ్మ్. హ్మ్. రివర్స్‌లో.
రివర్స్ అయిపోతే ఒక చిన్న పిల్లవాడు నీళ్ళలో పడిపోయాడు, దొరకలేదు.
ఆ!
అయితే ఆ పిల్లవాడు పోయాడు, నీళ్ళలో పడిపోయిన మరుక్షణమే వాళ్ళ అమ్మకి హార్ట్ అటాక్ వచ్చి ఆవిడ కూడా పోయింది అనమాట. నా పిల్లవాడు పోయాడు అనే షాక్లో.
ఆ!
అంటే అంత ప్రేమ, అంత అటాచ్మెంట్ అనమాట.
ప్రేమ. అవును.
పరమాత్మ మనం సంసారంలో పడిపోయి ఇబ్బంది పడుతున్నాము అన్న మరుక్షణం ఆయన కూడా సంసారంలోకి దుంకేశాడు అనమాట.
హ్మ్.
ఎందుకు దుంకేశాడు అంటే మనల్ని కాపాడడానికి. ఎలా కాపాడాడు వీడిని అంటే, వీడికి సినిమా చాలా ఇష్టం కదా అని ఆయన కూడా పాపం సినిమాలో హీరో హీరోయిన్ రీల్స్ ఏమంటారు ఆ మూవీ నడిపినట్టుగా ఆయన కూడా అన్ని లీలలు చేశారు.
హ్మ్. <chuckles> క్యారెక్టర్స్. ఆ!
అయ్యో మనుషుడు ఎప్పుడైనా మన లీలలు వింటాడేమో, లీలలు దర్శిస్తాడేమో, లీలలు చూస్తాడేమో, లీలల గురించి అనుభవిస్తాడేమో, అయ్యో లీలల పైన ప్రేమ పెంచుకుంటే, నా నామం పట్ల ప్రేమ పెంచుకుంటే నా దగ్గరకు వచ్చేస్తాడు కదా అని పాప ఆయన అంత ప్రయత్నం చేశాడు.
హ్మ్. హ్మ్.
కానీ మన వాళ్ళు భాగవతం చదవరు, వినరు, భగవద్గీత చదవరు, వినరు.
అవును. అవును.
ఎంత అన్యాయం చెప్పండి.
హ్మ్.
స్వామి మన కోసం అంత కష్టపడుతున్నప్పుడు మనం ఎంత కష్టపడాలి స్వామి కోసం అని.
అవును. అవును.
అది
ప్రభుజీ అందరూ ఆహ్, అంటే మనం ఎవరైతే ఉన్నామో ప్రతి ఒక్కరు గూడా నా బిడ్డలే అని చెప్పి భగవంతుడు అంటుంటారు. అయితే మరి కొంతమందేమో మంచి మార్గంలో వెళ్తుంటారు. కొంతమంది చెడు మార్గంలో వెళ్తుంటారు. అందరము ఆయన బిడ్డలే అయినప్పుడు ఆ మార్గంలో వెళ్ళే వాళ్ళని మంచి మార్గంలోకి తీసుకొచ్చే ప్రయత్నం భగవంతుడు ఎందుకు చేయట్లేదంటారు?
చేస్తున్నాడు కదండి ఇంటర్వ్యూ, అదే మార్గం.
ఎలా ప్ర <chuckles> కానీ అందరూ మారట్లేదుగా ప్రభుజీ.
<laughs>
కొంతమందిలో మార్పొస్తుంది.
అదే అంటున్నా, పరమాత్మ ఆయన ప్రయత్నం చేస్తున్నా.
హ్మ్.
ఇప్పుడు గుర్రాన్ని చెరువు వరకు తీసుకెళ్ళొచ్చు కానీ నీళ్ళు దాయించలేం కదండి.
అవును. అవును.
పడుకున్నవాడిని లేపచ్చు కానీ పడుకున్నట్టు నటిస్తున్నవాడిని లేపలేం కదండి.
కరెక్ట్ ప్రభుజీ.
పరమాత్మ ఆయన వైపు నుంచి ఆయన ప్రయత్నం చేస్తున్నారు.
హ్మ్.
ఆ పరమాత్మ చేసే ఇప్పుడు చూడండి ఈ వీడియో ఎవరి దగ్గర వచ్చింది అనుకోండి, బై మిస్టేక్ రావట్లేదండి. పరమాత్మ మన గురించి ఆలోచించాడు కాబట్టి ఏదో ఒక రూపంలో పంపిస్తూ ఉంటాడు.
హ్మ్.
భక్తుల్ని మన దగ్గర పంపించేదే స్వామి అనుగ్రహిస్తే కానీ పంపించడండి.
ఆ!
ఎందుకంటే ప్రపంచంలో ఎంతోమంది కొన్ని వేల మంది మారుతున్నట్టు మేము చూస్తున్నాం, ఎందుకు కేవలం శ్రవణం వల్ల.
హ్మ్.
కాబట్టి ఎవరికైతే ఆ ముఖ్యత్వం తెలుసో, ఇప్పుడు చూడండి ఒక ఆయనకి ఒక కేజీ వెయిట్ ఉండే వజ్రం ఇచ్చారట.
హ్మ్.
ఆయన ఏమనుకున్నారట, ఓ బాగానే ఉంది, మా ఇంట్లో ఆ త్రాసు పనిచేయట్లేదు, ఆ కేజీ మా మాపు చేసే అది లేదని ఈ కేజీ తీసుకొని అక్కడ పెట్టి ఉప్పు పప్పు అన్నీ వే చేసి ఇస్తున్నాడట.
హ్మ్. హ్మ్. ఆ!
అయితే ఒక ఆయన వచ్చిన వాడు చూసాను, అమ్మో వెయ్యి వజ్రం. ఈయన అన్నాడట, ఒరేయ్ ఈ కేజీ మాపు నేను ఇస్తా, ఈ ఈ రాయి నాకు ఇచ్చేసే అన్నాడు.
ఆ!
సరే ఈ రాయి తీసుకొని నాకు మాపు కావాలని ఆ వజ్రం ఇచ్చేసాడట. వాడు పెట్టుకొని పెద్ద కోట్లు కోట్లు సంపాదించుకున్నాడు. ఎందుకు?
అరెరే!
వాడికి విలువ తెలుసు, వీడికి విలువ తెలియదు.
విలువ తెలీదు. ఆ!
కాబట్టి విలువ తెలియాలండి మనకి. ఆధ్యాత్మిక మార్గం యొక్క విలువ, ఒక సాధు సాంగత్యం యొక్క విలువ, ఒక భాగవత ప్రవచనం యొక్క విలువ. శ్రీకృష్ణ భగవానుడు మనకి చెప్తున్నాడు ఒక విషయం.
అవును.
మనకి ఇంత మనుష్య జన్మలో ఇంతమంది ఎన్నో విషయాలు వింటూ ఉంటే నా దగ్గరికి కృష్ణుడు ఈ విధంగా కృష్ణ భక్తి గురించి చెప్పే విధంగా నాకు తెలిసింది అంటే మనం మారడానికి ప్రయత్నం చేయాలి.
అవును. హ్మ్.
అప్పుడు పరమాత్మ యొక్క కృప అనేది ఉంటుంది, లేకపోతే ఉండదు.
హ్మ్. ప్రభుజీ ఇలాంటి మాటలు విన్నప్పుడు చాలామంది వెంటనే అరే! నిజంగా ఇలా వెళ్తే బావుంటుంది గదా! అని అనుకుంటారు. కొంతమందేమో అక్కడే ఆగిపోతారు వినడం దగ్గరే. కొంతమంది ముందుకెళ్తారు. ఇలా ఆగిపోయిన వాళ్ళు అనుకుంటారు రేపటి నుంచి ఈ బ్రహ్మముహూర్తంలో లేవాలట, లేద్దాము, ధ్యానం చేద్దాము, భగవంతుని స్మరణలో ఉందాము అని. కానీ అనుకున్నట్టుగా చేయలేరు. వదిలేస్తుంటారు ఎక్కడికక్కడ. అలాంటి వాళ్ళు నిజంగా నిత్య జీవితంలో ఏ రకంగా గనక ఫోకస్ చేస్తే బావుంటుందంటారు?
అన్నిటికంటే మెయిన్ రీజన్ ఆగిపోవడానికి భక్తుల యొక్క సాంగత్యం లేకపోవటం. ఈ ప్రపంచంలో మనం ఏదైనా మంచి వైపు వెళ్ళాలి అని అంటే చాలా కఠినమైనది.
హా! హ్మ్. హ్మ్.
మంచి వైపు వెళ్ళాలి అని అంటే మంచి మనుషుల యొక్క సాంగత్యం కావాలి. అందుకే మనం ప్రతిరోజు ఉదయం పూట, ప్రతిరోజు మేము ప్రొద్దున పూట మా భక్తులందరూ కలిసి జూమ్స్లో జపం చేసుకుంటారు.
హ్మ్.
సుమారుగా ఐదారు వందల మంది ప్రతిరోజు ప్రొద్దున పూట వస్తారు, జపం చేసుకుంటారు.
ఆహా!
ప్రతిరోజు క్లాస్ ఉంటుంది. ఈరోజే ఏకాదశి రోజు మేము భాగవతంలో కుంతి మహారాణి యొక్క ప్రార్థనల నుంచి క్లాస్ చెప్పామన్నమాట.
హ్మ్. ఆహాహా!
కాబట్టి మీరు మంచిగా మన ప్రణవానంద దాస్ ఛానల్లో మనకి భాగవతం, భగవద్గీత ఇవన్నీ ఉన్నాయి, ఇవన్నీ వింటూ ఉండండి.
అవును. హ్మ్.
జపా క్లాసులు ఏవైతే ఉన్నాయో వాటికి వస్తూ ఉండండి.
హ్మ్.
మంచి వ్యక్తుల యొక్క సాంగత్యంలో ఈజీ అయిపోతుంది మంచిగా భక్తి మార్గంలో ముందుకు నడవడానికి. అందుకే లోకే సజ్జన సంగతి రేఖ భవతి భవార్ణవ తరణేన ఒక మంచి వాళ్ళ సాంగత్యమే మనల్ని ఈజీ చేసేస్తుంది.
హ్మ్.
మన సంకల్పం ఉండటం ఒకటి, కానీ ఆ సంకల్పరీత్యా మనము వాటిని మంచి వాళ్ళ యొక్క సాంగత్యంలో యూజ్ చేసుకోవటం అనేది ఇంకా ఇంపార్టెంట్.
హ్మ్. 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 ప్రభుజీ, ఆహ్, కృష్ణుడి దగ్గర లేని మాయలు, లీలలు ఏదీ లేదు. అయితే గాంధారి శాపం నుంచి నందవంశాన్ని ఎందుకు కాపాడలేకపోయాడు?
అసలు గాంధారి శాపం కృష్ణుడి పైన ఏం పనిచేయలేదు తెలుసా మీకు ఆ విషయం?
అవునా ప్రభుజీ?
గాంధారి శాపం వల్ల ఏ కృష్ణుడికి ఏం అవ్వలేదు. ఇప్పుడు చూడండి, సూర్యుడి పైన నేను ఒక దీపావళి రాకెట్ ఇడిచిపెడతానన్నాను అనుకోండి, సూర్యుడికి ఏమైనా నష్టం అవుతుందా అండి?
హ్మ్. హ్మ్.
దీపావళి రాకెట్కి సూర్యుడిని ఏమైనా చేయగలుగుతుందా అండి?
ఏమవ్వదు. అస్సలే. అవును.
ఒక వ్యక్తి ఒక చిన్న పిల్లవాడు అనుకున్నాడు, ఇప్పుడు చూడు ఈ రాకెట్ని సూర్యుడి పైన వేస్తున్నా నేను, జుమ్ అని వేసాడు అనుకో, అది వెళ్ళి ఢామ్ అని అంటుంది.
<chuckles> ఆ!
ఏ చూసావా సూర్యుడికి అయింది చూసావా అని, అది వాడి మూర్ఖత్వం అంతే.
అంతే. అంతే.
కృష్ణ పరమాత్మ ఆయన లీలలు అవజానంతి మాం మూఢ మానుషం తనుమాశ్రిత పరం భావమజానంతో.
హ్మ్. హ్మ్. హ్మ్.
భగవద్గీతలో ఆయన ఏమంటాడంటే, ఎప్పుడైతే నేను ఈ యొక్క మానవులుండే ఈ లోకానికి లీలలు చేయడానికి వస్తారో మూర్ఖులు నన్ను తెలుసుకోలేరు.
హ్మ్.
అవజానంతి మాం మూఢ మానుషం తనుమాశ్రిత పరం భావమజానంతో, నా యొక్క పరతత్వాన్ని తెలుసుకోలేరు. ఎందుకంటే అనిపిస్తుంది కదా, అరే కృష్ణుడు ఇక్కడే మనతో పాటు మన లాగానే నడుస్తున్నారు అది ఇది అని.
ఆ! అవును.
కాబట్టి గాంధారి పెట్టిన శాపం వల్ల కృష్ణుడు కృష్ణుడు అవతార స్వీకారం నుంచి అవతార పరిసమాప్తి చేసేంతవరకు ఏమేం చేయాలో ఆయనకు క్రిస్టల్ క్లియర్ స్కెచ్ చేసుకొని వచ్చారనమాట.
హ్మ్.
క్రిస్టల్ క్లియర్ స్కెచ్ చేసుకొని వచ్చారు. ఇప్పుడు చూడండి, మీకు ఒక ఉదాహరణ చెప్తాను.
ఓకే.
ఇప్పుడు నేను స్కూల్కి వెళ్ళాలని బయటకు వచ్చాను, షూస్ వేసుకున్నా, అన్నీ వేసుకొని బయటికి వెళ్ళాను, బస్సు కోసం వెయిట్ చేస్తున్నా.
హ్మ్. ఆ! హ్మ్.
అంతలోపల పక్కింటి వాళ్ళు కూడా వాళ్ళు బైక్లో వెళ్తారండి స్కూల్కి, వాళ్ళు వెళ్తున్నారు.
ఆ!
ఏ నిన్ను కూడా దింపేస్తాను అన్నాను అనుకోండి, సరే ఎలా ఉన్నా బస్సు రావడానికి టైం ఉంది కదా, వీళ్ళు ఎలా వెళ్తున్నారు కదా ఎక్కేసి మనం వెళ్ళిపోయాం.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు ఆ వ్యక్తి దింపేశాక ఈరోజు నేనే స్కూల్కి తీసుకొచ్చాను, లేకపోతే వాడు రాకపోతుండే అని అన్నాడు అనుకోండి, ఏమన్నా ఉందా?
<chuckles> మూర్ఖ
ఆల్రెడీ స్కూల్కి తయారయ్యాడు, బస్సు కోసం వెయిట్ చేస్తున్నాడు, బస్సు వచ్చే లోపల వెయిట్ చేస్తున్నారు కదా, ఈయన ఎలా వెళ్తున్నాడు కదా అని వెళ్ళాడు, అంతే కదండి.
అవును. అవును.
అలానే పరమాత్మ ఈ ఈ విధంగా అవతార పరిసమాప్తి జరుగుతుంది, ఈ విధంగా యదువంశం పరలోకానికి వెళ్ళిపోతుంది అని అన్ని ప్లాన్ ఉంది. గాంధారి ఏ నువ్వు నశించుగాక, సరేలే ఎలాగనో ప్లాన్లో ఉంది కదా, ఈవిని కూడా స్వీకరిద్దాం, ఈ మాటలు కూడా స్వీకరిద్దాం అని పరమాత్మ స్వీకరించాడు.
హ్మ్. ఉంది.
అంతేగాని గాంధారి శాపం వల్లే అయింది, సూర్యుడికి పైన రాకెట్ వేసినట్టు.
ఆ! ఆ! ఓకే.
<laughs>
<chuckles> అది మన మూర్ఖత్వమే అయితది. ఓకే. ఓకే.